YouTube family members తో పాటు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికి తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మా ఇంట్లో కొలువైనటువంటి వరసిద్ధి వినాయకుడు దాదాపు 5 రోజుల పాటు నిర్విరామంగా పూజలు అందుకుంటూ గణనాథుని యొక్క వరసిద్ధి వినాయకుని యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇళ్లలో ప్రసరించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరొకసారి ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ.
ఇంత పెద్ద గాజులే ఫోన్ చేస్తుందంట.